సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రణవ్ బాబు. దేశంలో ఏ ప్రభుత్వం చేయనట్టు రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అందజేస్తున్నామని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు అన్నారు. బుధవారం జమ్మికుంట పట్టణ పరిధిలో పదిహేనవ వార్డులో జమ్మికుంట మండల పరిధిలోని వావిలాల, మడిపల్లి గ్రామాల్లో ఉచిత సన్నబియ్యం కార్యక్రమాన్ని స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. వావిలాల గ్రామంలో సన్నబియ్యం పంపిణీకి వచ్చిన నియోజకవర్గ మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం ఆధ్వర్యంలో డప్పు చప్పులతో ఘన స్వాగతం పలికి శాల్వా పూల మాలలతో ఘనంగా సన్మానించారు. గ్రామంలోని రెండు షాపులలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ ఉచిత సన్నబియ్యం పథకం ద్వారా ప్రభుత్వంపై ఏటా రెండు వేల మూడు వందల కోట్లపై చిలుకు భారం పడుతున్న పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు ఒక్కొక్కటిగా పనులు చేస్తూ వస్తున్నామని, రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దూరం ఉండు అమ్మ, ఇట్రా ఇట్రా అమ్మ, ఇట్రా అమ్మ, ఉండు అమ్మ, ఇటు తిరుగు అమ్మ. అమ్మ ఓకే. నీ చేయి నీ చేయి మనం. Okay right. Sir sir.
ఈరోజు రాష్ట్రంలో ఒక చరిత్ర, ఇన్నర్ దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నడూ ఒక రేషన్ షాప్లో సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు ఏ పార్టీ ఇవ్వలేదు. చాలామంది హామీలు ఇచ్చిన రైతులను చూసుకుంటాం, నిరుపేదలకు అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ హామీలు ఇచ్చుడు, ప్రజల మభ్యపెట్టుడు, ఇది అందరు తెలిసిన విషయం. కానీ ఈరోజు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్న పదిహేడు వేల రెండు వందల రేషన్ షాపుల సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. మొన్న ఉగాది పండుగ సందర్భంగా హుజూర్ నగర్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం నుంచి ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం మొదలెట్టుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఈ సన్నబియ్యం అనేది అందుతుంది.
సతీష్ అన్న.
నెల నుంచి రేషన్ తీసుకుంటున్నారు. ఉన్నంత వరకు మీకు మీకు మీ ఇంటికి ఇంకో ఇదే రేషన్ షాప్ నుంచి మీరు ఇక్కడి నుంచి తీసుకుపోతారు కదా, దానికి ఇప్పుడు ఇస్తాం సన్న బియ్యం.
ఉన్నంతసేపు మాకు జన్మ జన్మలు
కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు మీకు సన్న బియ్యం అనేది మీకు డోకా ఉండదు. అది కానీ అది కానీ అది కానీ
ఎప్పటికత్తాయి మనకు.
ఇప్పుడు ఇప్పుడు మన బియ్యం గురించి ఉన్నాం. బియ్యం నిరంతరం మీకు ఇది స్టార్ట్ అయింది. ఇక నీకు వస్తూనే ఉంటది, ఎవరు ఆపరు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటది, నీకు సన్న బియ్యం ఉంటది. ఇక గుర్తు పెట్టుకో.
సన్న బియ్యం కాంగ్రెస్ గెలిచాను.
ఇక ఇక మిగతా అన్ని మర్చిపో. ఓకే.